ప్రమాదాలు జరగడానికి గల కారణం ఈ విధంగా చేయడం ద్వారా ప్రమాదాలను నివారించవచ్చు. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to JAYAHO RADHASARADHI MEDIA. నేను మీ వాసు ఏలేటి. ప్రతిరోజు దేశవ్యాప్తంగా ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. దానికి గల కారణం డ్రైవర్లకు రెస్ట్ లేక. వాహనాలు తరలించేది డ్రైవరే, లోడింగ్ చూసుకునేది డ్రైవరే, దిగుమతులు చేయించేది డ్రైవరే. ఎక్కడైనా దారి మధ్యలో పడుకోవాలని విశ్రాంతి తీసుకోవాలనుకుంటే దారి దోపిడీ దొంగల కొరకు భయపడి నిద్ర మత్తుతోనే వాహనాలు తరలిస్తా ఉన్నటువంటి కారణంగానే ఈ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వాలు చర్య తీసుకుంటే ఈ ప్రమాదాలను నివారించవచ్చు. ప్రతి వాహనంలో ఇద్దరు తప్పనిసరి అని ఒక విధానాన్ని తీసుకురండి. ఇద్దరు డబల్ డ్రైవర్లు లేదా ఒక డ్రైవరు క్లీనర్ ఉండేలాగా ప్రతి వాహనంలో ఒక కొత్త విధానాన్ని తీసుకురండి. తద్వారా ప్రమాదాలను నివారించవచ్చు. భారీ వాహనాలు తరలిస్తున్న డ్రైవర్లు రెస్ట్ లేక ఈ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. మార్గ మధ్యలో పడుకోవాలంటే దారి దోపిడీ దొంగలు డీజిల్ కాజేస్తున్న, సెల్ ఫోన్లు కాజేస్తున్న కారణంగా నిద్రను కంట్రోల్ చేసుకుంటూ వాహనాలు తరలిస్తా ఉన్నారు. దీని కారణంగానే ప్రమాదాలు జరుగుతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఉన్నతాధికారులు చర్యలు చేపట్టి ప్రమాదాలను నివారించడానికి ప్రతి భారీ వాహనంలో ఇద్దరు తప్పనిసరైన కొత్త విధానాన్ని తీసుకురండి. తద్వారా ప్రమాదాలను అరికట్టవచ్చు. జై హోరల్ సార్.